ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపని వాడు నాకు యోగ్యుడు కాడు. మత్తయి పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, మన అనుదిన సిలువలైన ప్రేమ, దయ, కనికరము, కోపము, పగ, ఈర్ష, ద్వేషము మరియు మన పాపములను ఎత్తుకొని ప్రభుని అనుసరింపక సాతాను చూపిన బాటలో నడచువారు ఆయనకు యోగ్యులు కారు అని ప్రభువు పలుకుచున్నారు. కావున సాతాను చూపిన బాటలో నడువక మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపం చెంది మన సిలువలను ఎత్తుకొని ఆయన చూపిన బాటలో నడచుటకు శ్రమించుదాం. ఆమెన్.